నమస్కారం. డాలస్లో మన తెలుగువాళ్లు ప్రేమగా డల్లస్పురమని పిలుచుకునే చోట ఇటీవల ఒక విషాదం చోటు చేసుకుంది.
అవును, వినడానికే చాలా బాధగా ఉంది. చంద్రమౌళి నాగమల్లయ్య అనే మన భారతీయుడు తన కుటుంబం కళ్లముందే దారుణ హత్యకు గురయ్యారు.
ఇది కేవలం ఒక హత్యే కాదు, దీని వెనుక చాలా పెద్ద సమస్యలు. ముఖ్యంగా అమెరికాలో అక్రమ వలసల వ్యవహారం, వ్యవస్థలో ఉన్న లోపాలు, వీటి గురించి మాట్లాడుకోవాల్సొస్తుంది.
నిజమే, ఈ సంఘటన ఆ వ్యవస్థాగత లోపాలను ప్రశ్నిస్తోంది. అంటే ఈరోజు మనం ఆ అంశాలనే కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అసలు ఏం జరిగిందా రోజు? సెప్టెంబర్ 10న కదేం జరిగింది?
అవును, సెప్టెంబర్ 10న డాలస్లోని డౌన్టౌన్ సూట్స్ మోటల్లో మేనేజర్గా పనిచేస్తున్నారు చంద్రమౌళి గారు.
అక్కడికి ఈ కోబోస్ Martinez అనే వ్యక్తి, అతను క్యూబన్ జాతీయుడని తెలిసింది. వచ్చి వాషింగ్ మెషీన్ పనిచేయడం లేదని చెప్పాడు.
అయితే చంద్రమౌళి గారికి స్పానిష్ రాదు, మార్టినేజ్కి ఇంగ్లీష్ రాదు.
దాంతో చంద్రమౌళి గారు వేరే వర్కర్తో ట్రాన్స్లేట్ చేయించే ప్రయత్నం చేశారు. ఇదే మార్టినేజ్కు కోపం తెప్పించిందనమాట.
అవును, చిన్న విషయానికే. కాని ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే ఈ Martinez అమెరికాలో అక్రమంగా ఉంటున్నాడు.
అక్రమంగా ఉండటమే కాదు, అతనికి నేర చరిత్ర కూడా ఉంది అంటున్నారు.
కరెక్ట్. గతంలో ఎమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అంటే ఐసీ అధికారులు పట్టుకున్నారు కూడా.
మరి పట్టుకున్నప్పుడు ఎందుకు వదిలేశారు?
అదే సమస్య. క్యూబాకు డిపోర్టేషన్ ఫ్లైట్లు లేవనే ఒక సాంకేతిక కారణంతో అతన్ని విడుదల చేశారు.
అంటే ఒక నేర చరిత్ర ఉన్న వ్యక్తిని ఇలాంటి కారణాలతో వదిలేయడమా? ఇదేనా వ్యవస్థలోని లోపం?
సరిగ్గా అదే. ఈ వైఫల్యమే అతనికి స్వేచ్ఛనిచ్చింది, చివరికి ఇంత ఘోరం చేయడానికి ఆస్కారం కల్పించింది.
ఆ తర్వాత జరిగిన దారుణం గురించి చెప్తుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. చంద్రమౌళిగారిపై దాడి చేసి శిరచ్ఛేదం చేశాడు.
అత్యంత పాశవికంగా.
ఆ తలను పార్కింగ్ లాట్లోకి తీసుకెళ్లి ఫుట్బాల్ ఆడి చెత్తకుండీలో పడేశాడట. ఇదంతా చంద్రమౌళిగారి భార్య, 18 ఏళ్ల కొడుకు చూస్తుండగానే జరిగిందంట. అమ్మో!
అయ్యో, ఆ కుటుంబం పరిస్థితి ఊహించడానికే భయంగా ఉంది. దురదృష్టవశాత్తు ఇది ఒక్కటే సంఘటన కాదు.
అవునా?
అవును, దాదాపు ఇదే సమయంలో నార్త్ కరోలినాలో కూడా ఇలాంటిదే జరిగింది. ఇరీనా సెరత్స్కా అనే 23 ఏళ్ల ఉక్రేనియన్ అమ్మాయి.
ఆమెకేం జరిగింది?
మెట్రో రైల్లో అందరూ చూస్తుండగా జకార్లోస్ బ్రౌన్ అనే ఇంకో వలసదారుడు కత్తితో పొడిచి చంపేశాడు. ఇక్కడ కూడా బ్రౌన్కి నేర చరిత్ర ఉంది.
అంటే రెండు కేసుల్లోనూ నిందితులు నేరచరిత్ర ఉన్న అక్రమ వలసదారులు. వ్యవస్థ వీరిని అదుపు చేయలేకపోయింది.
అవును, అదే కనిపిస్తోంది. ఈ రెండు ఘటనలు వ్యవస్థ వైఫల్యాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
ఈ సంఘటనలు చూస్తుంటే అమెరికాలో ఈ అక్రమ వలసల సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. ముఖ్యంగా దక్షిణ సరిహద్దు నుంచి లక్షల్లో వస్తున్నారు కదా.
ఇంకా లక్షలాది మంది. అందరూ నేరస్తులు కారని చెప్పలేము, కానీ వీరిలో కొందరి నేర ప్రవృత్తి స్థానికులకే కాదు,
మన వాళ్లకు కూడా ప్రమాదమే. H-1B వీసాలపై ఎన్నో ఆశలతో అక్కడికి వెళ్లే మనవాళ్లు, విద్యార్థులు, వాళ్ల భద్రత ఏంటి? వ్యవస్థ రక్షణ కల్పించలేకపోతోందా?
ఇది పెద్ద ప్రశ్న. దురదృష్టవశాత్తు ఈ సమస్య పరిష్కారానికి రాజకీయ సంకల్పం కొరవడిందనిపిస్తుంది.
అంటే?
అంటే రిపబ్లికన్లు, డెమోక్రాట్లు ఇద్దరూ ఈ సమస్యను ఓట్ల కోసం వాడుకుంటున్నారు తప్ప శాశ్వత పరిష్కారం వైపు చూడటం లేదనే విమర్శ బలంగా ఉంది.
డిపోర్టేషన్ ప్రయత్నాలు చేస్తున్నారని వింటున్నాం కదా?
చేస్తున్నారు, కానీ కొన్ని దేశాలు, ఉదాహరణకు క్యూబా లాంటివి, వాళ్ల పౌరులను వెనక్కి తీసుకోవడానికి సహకరించడం లేదు. మరోవైపు మానవతా దృక్పథం పేరుతో అమెరికాలోనే కొందరు డిపోర్టేషన్ను వ్యతిరేకిస్తున్నారు. ఇవన్నీ సమస్యను ఇంకా జటిలం చేస్తున్నాయి.
మధ్యలో నష్టపోయేది చంద్రమౌళి గారిలాంటి అమాయకులే.
అంతే.
చంద్రమౌళి గారి విషాదం చూస్తుంటే అమెరికన్ డ్రీమ్ వెనకున్న ఈ కఠిన వాస్తవాలు, భద్రతాపరమైన ఆందోళనలు ఇవన్నీ బయటపడుతున్నాయి. వ్యవస్థాగత లోపాలు, రాజకీయాలు, వీటన్నిటి మధ్య సామాన్యుల ప్రాణాలకు విలువ లేకుండా పోతోందనిపిస్తోంది.
నిజమే. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశమని చెప్పుకునే america తన గడ్డపై చట్టబద్ధంగా నివసిస్తున్న వారికి కనీసం ఇలాంటి నేర చరిత్రున్న అక్రమ వలసదారుల నుంచి ఎందుకు రక్షణ కల్పించలేకపోతోంది? ఇది చాలా పెద్ద ప్రశ్న.
ఈ వ్యవస్థాగత వైఫల్యాలు అక్కడకు అవకాశం కోసం వెళ్లేవారి భవిష్యత్తును, వారి భద్రతను ప్రశ్నార్థకం చేస్తున్నాయి కదా.
ఖచ్చితంగా. దీనిపై అక్కడి విధాన రూపకర్తలు లోతుగా, నిజాయితీగా ఆలోచించి నక్కరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇలాంటి విషాదాలు పునరావృతమయ్యే ప్రమాదం ఉంది.